తమిళనాడులో అజిత్ కుమార్ అనే ఒక సెక్యూరిటీ గార్డుని పోలీసులు ఎంత దారుణంగా కొట్టి చంపారంటే, అతనికి నోట్లో కారం గుక్కి మంచినీళ్ళు అడుగుతున్నా కూడా ఇవ్వకుండా అంత దారుణంగా అయితే ఒంటి మీద దగ్గర దగ్గర 20 గాయాలు అయ్యేటట్టు, తీవ్రమైన గాయాలు అయ్యేటట్టు కొట్టిర్రు. అతను అందులో నుంచి ఒక పోలీస్ ఆఫీసరు అజిత్ కుమార్ చెవు మీద గట్టిగా బూటుతో దంతే చెవులో నుంచి బ్లడ్ క్లాట్ అయ్యి రక్తం కారడంతో అజిత్ కుమార్ అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. వీళ్ళు ఈ డెడ్ బాడీని అక్కడి నుంచి డిస్పోజ్ చేద్దామని అయితే పోలీసులు ఎంతో ట్రై చేశారు. కానీ అక్కడ అజిత్ కుమార్ ఒక్కడే లేడు. అతని చుట్టూ కొంతమంది ప్రజలు ఉండడంతో వాళ్ళు ఈ అజిత్ కుమార్ని కొట్టేది వీడియోలు కూడా తీయడంతో పోలీసులకైతే ఆ శవాన్ని డిస్పోజ్ చేయడం అయితే కుదరలేదు. ఇంతలోనే ఈ వార్త కాస్త మొత్తం రాష్ట్రం అంతటా సర్క్యులేట్ అవడంతో ఆ పోలీసులకు ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఈ పోలీసులు చేసిన ఈ అతి దారుణమైన పనికి ఆ రాష్ట్ర సీఎం అయిన స్టాలిన్ గారు ఈ అజిత్ కుమార్ వల్ల అమ్మకు ఫోన్ చేసి, తప్పైందమ్మా క్షమించండి, ఇది మా వల్లనే జరిగిందని వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడినంత పని అయితే చేసిండు. అసలు ఈ పోలీసులు అజిత్ కుమార్ని ఎందుకు చంపిర్రో ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసినట్లయితే, అజిత్ కుమార్ మదురైకి దగ్గరలో ఉన్న ఒక టెంపుల్లో అయితే సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. అయితే ఆ టెంపుల్కి పొద్దున్నే ఒక కారులో ఒక ముసలావిడ మరియు వాళ్ళ కూతురు అయితే రావడం అయితే జరిగింది. ఈ టెంపుల్ పార్కింగ్ అనేది టెంపుల్కు కొంచెం దూరంలో అయితే ఉంటుంది. వాళ్ళు అక్కడ పార్క్ చేసి మళ్ళీ ఆ ముసలావిడ టెంపుల్ దాకా నడవలేదు కాబట్టి ఆ ముసలావిడ ఏం చేసిందంటే అజిత్ కుమార్ని పిలిచి, బాబు నువ్వు ఇక్కడ కొంచెం కార్ పార్క్ చేసి వస్తావా అని అయితే అడిగింది. అది అతని పని కాకుండా కూడా ఆ ముసలావిడ అడిగిందని మానవత్వంతో అజిత్ కుమార్ అయితే ఆ కార్ని అతనికి డ్రైవింగ్ రాకున్నా కూడా వాళ్ళ ఫ్రెండ్కు ఫోన్ చేసి ఆ కార్ని అయితే అక్కడి నుంచి తీసుకొని దూరంగా పార్క్ చేసి ఆ ముసలావిడని మెట్ల మీద నుంచి పైకి ఎక్కించి ఆ దర్శనం చేపించి మళ్ళీ తీసుకొచ్చి కారులో నుంచి అయితే పంపించిండు. ఇదంతా ఒక 1 అవర్ గ్యాప్లో అయితే జరిగింది. ఈ ముసలావిడ మరియు వాళ్ళ కూతురు అయితే టెంపుల్లో దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వెళ్తుండగా మధ్యలో భోజనానికని ఒక హోటల్ దగ్గర అయితే ఆగిర్రు. ఆగినప్పుడు ఆమె తన ఒంటి మీద బంగారం లేదని గమనించి అది కారులో ఉందనుకొని వాళ్ళ కూతుర్ని అయితే కారు దగ్గరికి అయితే పంపిస్తుంది. కానీ అక్కడ ఆ కారులో కూడా బంగారం లేదు. అంటే బంగారం ఎవరో దొంగిలించిర్రని వాళ్ళకు ఖచ్చితంగా అది అజితే దొంగిలించిండని అనుమానంతో వాళ్ళు అజిత్ పనిచేస్తున్న ఆ టెంపుల్ యాజమాన్యానికి అయితే కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు ఆ అజిత్ని పిలిచి నువ్వు బంగారం తీసినావా అని అడిగితే అజిత్ ఉండి, లేదు సార్ నేను బంగారం తీయలేదు, అసలు నాకు ఆ బంగారంతో సంబంధమే లేదని అయితే గట్టిగా చెప్పడంతో ఆ యాజమాన్యం అయితే అజిత్ని విడిచిపెట్టడం జరిగింది. అయితే ఈ ముసలావిడ మరియు వాళ్ళ కూతురు ఇంతటితోటి ఊరుకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అజిత్ మా బంగారం తీసిండు, కారులో నుంచి మా బంగారం కొట్టేసి నేనైతే కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే అజిత్ను మరియు వాళ్ళ కారు డ్రైవ్ చేసిన వాళ్ళ ఫ్రెండ్ని ఇద్దరిని పోలీసులు అయితే ఎంక్వైరీ కోసం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు ఎంత అడిగినా కూడా అజిత్ అయితే నాకు సంబంధం లేదు సార్, నేను తీయలేదని అయితే చెప్పిండు. తీయలేదని చెప్పడంతో అజిత్ను అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోమని అయితే పోలీసులు చెప్పారు. పోలీసులు చేసిన చిన్న పొరపాటు ఏంటంటే, ఇక్కడ కనుక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అజిత్ని కోర్టులో కనుక సబ్మిట్ చేసి ఉంటే అసలు ఈ దారుణమే జరగపోయేది. ఇదేం చేయకుండా సరే నువ్వు ఇంటికి వెళ్ళిపోయిన అయితే చెప్పారు. అలా చెప్పిన పోలీసులు మరి రాత్రికి రాత్రి ఏమైందో, మరి ఎవరు ఫోన్ చేసి పైనుంచి ఎవరు ప్రెషర్ పెట్టారో తెలియదు కానీ పొద్దున్నే లేవంగానే సివిల్ డ్రెస్లో అజిత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను పడుకొని ఉండంగానే అజిత్ను మరియు వాళ్ళ అన్నని ఇద్దరిని గల్లా పట్టుకొని పోలీస్ స్టేషన్కి అయితే గుంజుకొని పోయారు. వాళ్ళు సివిల్ డ్రెస్లో ఎందుకు పోయారంటే కనీసం అజిత్ మీద ఒక కంప్లైంట్ లేదు, అలాగే పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు కాబట్టి వాళ్ళ మీదకి ఎక్కడ వస్తుందో అని యూనిఫామ్లో వెళ్లకుండా ఒక ఐదుగురు పోలీసులు అయితే సివిల్ డ్రెస్లో వెళ్ళి అజిత్ను మరియు వాళ్ళ అన్నని గల్లబట్టుకొని పోలీస్ స్టేషన్ గుంజుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేయకుండా పోలీస్ స్టేషన్ పక్కనున్న ఒక బర్ల షెడ్డులో అయితే గేదెల ఫామ్ ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకెళ్ళి ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఎంక్వైరీ కూడా ఏ విధంగా చేస్తున్నారంటే అజిత్ కుమార్ నువ్వే బంగారం తీసినావు ఒప్పుకుంటావా లేదా అని పోలీసులు అయితే అజిత్ కుమార్ను దారుణంగా కొడుతురు. ఆ దారుణంగా కొట్టే దెబ్బలకు తట్టుకోలేక అజిత్ కుమార్ ఉండి, సరే ఇప్పుడు నేను ఒప్పుకోకపోతే వాళ్ళు నన్ను ఇక్కడ ఏడ చంపేస్తారో అని కనీసం ఒప్పుకుంటేనన్నా జైల్లోనైనా ప్రశాంతంగా బతుకుతా అని అతను తీయకున్నా కూడా సార్ నేనే బంగారం తీసిన గుడి వెనకాల దాచిపెట్టినా అని ఒక అబద్ధం అయితే చెప్పిండు. ఎందుకు చెప్పిండు అబద్ధం? వాళ్ళు కొట్టే దెబ్బలు తట్టుకోలేక. అందులో మళ్ళీ ఇంకా అజిత్ ఇంకేం ఆలోచించిండంటే కనీసం నేను ఇక్కడ బంగారం కోసం నన్ను అక్కడికి తీసుకువెళ్తారు కదా, ఆ లోపైన పోలీసుల్ని బతలాడుకొని ఈ కేసు నుండి బయటపడదామని అజిత్ బంగారం తీయకున్నా కూడా తీసిననైతే ఒప్పుకుండు. అయితే ఇంతలోనే పోలీసులు ఆ అజిత్ను మరియు వాళ్ళ ఫ్రెండుని తీసుకొని, ఆ కారు తోలిన అబ్బాయి ఉండు కదా, అతన్ని తీసుకొని ఆ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళి వెనకాల అతను ఎక్కడ దాచిపెట్టిండో అడగనీకి టెంపుల్ వెనకాల ఉన్న కొంచెం చెట్లల్లోకి అయితే తీసుకొని వెళ్ళరు. తీసుకొని వెళ్ళిన తర్వాత అజిత్ అక్కడ వెళ్ళిన తర్వాత, సార్ నేను నిజంగా బంగారం తీయలేదు, మీకు నేను అబద్ధం చెప్పినా, మీరు కొట్టే దెబ్బలు తట్టుకోలేక అని అబద్ధం చెప్పిన సార్, నేను అసలు బంగారమే తీయలేదు అని మళ్ళీ పోలీసులకు చెప్పడంతో, అరే పోలీసులు వీడిట్లా చెప్తే ఊకో వినేటట్టు లేడని అతను కంట్లో మరియు నోట్లో కారం కొట్టి ఎంత ఈ దారుణంగా హింసించారంటే అతనికి దెబ్బలు తట్టుకోలేక కొన్ని మంచినీళ్ళు అడిగినా కూడా కారం కొట్టారు కదా, బాగా కారం అవడంతో కొన్ని మంచినీళ్ళు అడిగినా కూడా ఇవ్వకుండా ఆ పోలీసులు అయితే దారుణంగా అజిత్ కుమార్ని కొట్టి అందులో నుంచి ఒక పోలీస్ ఆఫీసరు తన బూటుతోటి అజిత్కు చెవు మీద దన్నడంతో రక్తం బయటకు వచ్చి బ్లడ్ క్లాట్ అయ్యి అజిత్ తన ప్రాణాలను అయితే అక్కడికక్కడే విడిచిపెట్టడం అయితే జరిగింది. అయితే వీళ్ళు ఈ బాడీని డిస్పోజ్ చేద్దామని చూసిర్రు, కానీ ఈ టెంపుల్లో ఈ విషయం బాగా వైరల్ అయింది కదా, ఈ టెంపుల్ అతన్ని వెనక్కు తీసుకువెళ్ళి కొట్టే వీడియో కొడుతుండగా కొంతమంది చాటుగా ప్రజలైతే వీడియోలు అయితే తీసిర్రు. అందులోటి అజిత్ వాళ్ళ ఫ్రెండ్ కూడా పక్కనే ఉండడంతో ఈ బాడీ డిస్పోజ్ చేయడం వల్ల కుదరలేదు. ఇంతలోనే ఈ విషయం కాస్త తమిళనాడు మొత్తంలో బాగా వైరల్ అయితే అయింది. అసలు పోలీసులు అజిత్ కుమార్ని అంత దారుణంగా కొట్టడానికి కారణం ఏంటంటే అజిత్ కుమార్ ఒక సెక్యూరిటీ గార్డు. అరే వీడిని కొడితే వీడు ఏం చేస్తాడులే, మేము పోలీసులం కదా, వీడు ఒక మామూలు సెక్యూరిటీ గార్డు, వీడు మమ్మల్ని ఏం చేయగలుగుతాడు. అందులోటి మళ్ళీ అతను ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినవాడు, దీంతో అతను లో క్యాస్ట్కు సంబంధించిన వాడు కాబట్టి సరే కొట్టినా కూడా వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరని ఒక ధైర్యంతో అజిత్ కుమార్ని అయితే ఆ విధంగా దారుణంగా హింసించి చంపారు. అంటే ఒక వ్యక్తి సెక్యూరిటీ గార్డ్ జాబ్ చేస్తూ అంటే లో ప్రొఫైల్ ఉంటే మీరు వాళ్ళని కొట్టి చంపుతారా? అసలు ఆ బంగారం పోయిందా లేదా అని అసలు ఆ ముసలావిడకే తెలియదు. ఆమె ఇంటికాడ మర్చిపోయిందా లేకపోతే ఇంకేమైనా పెట్టిందా వాళ్ళకే తెలియదు. జస్ట్ వాళ్ళు అజిత్ కుమార్ మీద అనుమానం ఉందని మాత్రమే చెప్పారు. దీంతో వీళ్ళు అజిత్ కుమార్ని చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి. అతను ఒక లో ప్రొఫైల్ ఉండడం వల్లనే అతను చంపిర్రు అనేది మనకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా అర్థమవుతుంది. ఈ కేసు మీద మీరేమంటారో మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా చెప్పండి.